దేవుడు విడిచిపెట్టేవాడు కాదు ఆయన. ఆయన చిత్తము నెరవేరే వరకు, ఆయన అనుకున్నది సాధించే వరకు అది ఎవరు అనేది లెక్క చేయడు ఆయన. ప్రపంచంలో ఎంతో మందిని లెక్క చేయలేదు ఆయన. దేవునికి స్తోత్రం కలుగును గాక. Praise the Lord. ఆమేన్. వీళ్ళని మాత్రమే ఎర్ర సముద్రం దాటిస్తే కుదరదు, వాళ్ళను కూడా ఎర్ర సముద్రంలో నాశనం చేయాలి ఆయన. ఈయన ఒక్కడే వారిని దాటిస్తే కుదరదు, ఏ వేరే దారి ఎత్తుకొని మరలా వస్తారు. శత్రు సైన్యము లేకుండా, శత్రు శేషము మిగలకుండా ఎర్ర సముద్రం దాటి రాగలుగుతారేమో, పడవలేసుకొని రాగలుగుతారేమో, అసలు రాకుండా వీళ్ళని దాటించడమే కాదు, వాళ్ళు లేకుండా కూడా చేసే దేవుడు ఉన్నాడు ఆయన. అదే పరిపూర్ణ చిత్తమైనది. ఆమేన్. వీళ్ళొక్కరు దాటిస్తే వాడు పడవలేసుకొని వస్తాడు. వీళ్ళని దాటిస్తే వాడు చుట్టూ తిరిగి వస్తాడు. శత్రు శేషము లేకుండా పరిపూర్ణ చిత్తం. ఆమేన్. ఎప్పుడైతే వర్తమానాన్ని అంగీకరించావో, ఎప్పుడైతే శరీరంలోకి వచ్చావో, ఎప్పుడైతే సంఘంలోకి వచ్చావో, నీ శరీరాన్ని పరిపూర్ణం చేస్తూ ఉన్నాడు ఆయన. నీలో ఉన్న దురాత్మలు పారిపోతూ ఉన్నాయి, నీలో ఉన్న రోగాలు పారిపోతూ ఉన్నాయి. ఒక పరిపూర్ణమైన శరీరముగా, పరిపూర్ణమైన వధువుగా సిద్ధపడుతూ ఉన్నారు వచ్చాను. Praise the Lord. అది దేవుని పరిపూర్ణ చిత్తమైనది అది.